Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం నూట పదహారు కీర్తన ఏడవ వచనం. నా ప్రాణమా, యెహోవా నీకు క్షేమం విస్తరింప చేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. పరిశుద్ధ గ్రంథమందు ముగ్గురు వ్యక్తులు తన ప్రాణాలతో తను మాట్లాడుకున్నట్టుగా మనం చూస్తాం. పాత నిబంధనలో ఇద్దరు, క్రొత్త నిబంధనలో ఒక ధనవంతుడు కూడా ఈ రీతిగా చేశాడు. పాత నిబంధనలో చూస్తే కోరాహు కుమారులు తన అధికమైన శ్రమలు పాలైపోయినప్పుడు దేవుడి సన్నిధిలో తన ప్రాణంతో తను మాట్లాడుకుంటూ దేవుని యందు నిరీక్షణ ఉంచుము, నీలో నువ్వు తొందరపడొద్దు అని చెప్పుకొని వారు తమను తాము ధైర్యపరచుకొని దేవుని కార్యాలు పొందుకున్నారు. అలాగే దావీదు భక్తుడు కూడా తన ప్రాణంతో మాట్లాడుకున్న సందర్భాన్ని మనం చూస్తాం. దావీదు అడవిలో గొర్రెలు కాస్తున్నప్పుడు నిజంగా తన జీవితంలో ఒంటరితనంతో చాలా బాధపడ్డాడు. ఎవరూ చెప్పుకోవడానికి తన ముందు లేరు. కానీ అలాంటి సమయంలో తన ప్రాణంతో తను మాట్లాడుకుంటూ ఉన్న సందర్భాలు కనపడుతూ ఉన్నాయి. ఆ ఒంటరితనంలోనే దేవుడికి చాలా దగ్గరయ్యాడు, విశ్వాసంతో నింపబడ్డాడు, దేవుని కార్యాలు కూడా పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు చాలా ఒంటరితనంతో నువ్వు బాధపడుతున్నావు. నీకంటూ చెప్పుకోవడానికి ఎవరూ లేరు. చాలా కష్టాలు, చాలా శ్రమలు, వేదనలు నీ జీవితంలో నిన్ను చుట్టుముట్టినప్పుడు నీ పక్షాన నిలిచేది, నీ గోడును వినేది దేవుడొక్కడే. ఈ ఒంటరితనంలోనే దేవుడికి నువ్వు చాలా దగ్గరగా మార్చబడతావు. ఈ ఒంటరితనంలోనే దేవుడు నీకు తోడుగా ఉండి నీ పక్షాన ఉండి కార్యాలు జరిగిస్తాడు. కాబట్టి నేను ఒంటరి నన్ను బాధపడొద్దు. దావీదు పక్షాన నిలిచిన దేవుడు, దావీదు కార్యాలు జరిగించిన దేవుడు నీ జీవితంలో కూడా కార్యాలు జరిగిస్తాడు. ఆ ఒంటరితనంలో దావీదుని ఎంతగా కాపాడిన దేవుడు నిన్ను కూడా కాపాడతాడు. అలాగే దావీదు రాజుగా అయిన తర్వాత కూడా ఆయన జీవితంలో ఎన్నో శ్రమలు వచ్చాయి. అటువంటి సందర్భంలో కూడా తన బాధల్ని, తన కష్టాల్ని ఎవరికూ చెప్పుకోలేని స్థితి. ఎందుకంటే ఒక ఉన్నతమైన స్థానంలో హెచ్చించబడ్డాడు. తన కుటుంబంలో ఎన్నో రకాలైన సమస్యలు, భార్య పరిహాసం చేస్తూ ఉంది, కన్న కొడుకే సొంత చెల్లెల్ని చెరిపాడు, ఒక కొడుకేమో తనకు తిరుగుబాటు చేశాడు. ఇటువంటి పరిస్థితుల్లో తన బాధలు ఎవరికి చెప్పుకుంటాడు? అనేక రకాలైన పరిస్థితులు, పాపంలో కూడా ఒకసారి దిగజారిపోయాడు, బత్షెబాతో పాపం చేశాడు. మనస్సు ఎంతగానో నొచ్చుకుంది, పశ్చాత్తాపం పొందాడు. ఇటువంటి బాధలన్నీ ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో ఎవరు తీర్చగలరు? ఒకవేళ ఎవరికన్నా చెప్పుకుంటే అవన్నీ కూడా ఎంతమంది దగ్గరికి వెళ్ళిపోతాయో కదా, ఏమనుకుంటారో కూడా తెలియని పరిస్థితి. అటువంటి సమయంలో దావీదు చేసిన పనేంటో తెలుసా? తన ప్రాణాన్ని దేవుని సన్నిధిలో కుమ్మరించి, దేవుడి సన్నిధిలో విజ్ఞాపన చేసి, ప్రార్థన చేసి దేవుడి సన్నిధిలో కార్యాలు పొందుకున్నాడు. ఈ నూట పదహారు కీర్తనలో మొదటి వచనం నుంచి కనుక మనం చూస్తే, నేను నా దేవునికి ప్రార్థన చేశాను, నా శ్రమలో నేను ఆయనకు మొరపెట్టాను, ఆయన నాకు ఉత్తరం ఇచ్చాడని చెప్పి దావీదు భక్తుడు ఎంతో గొప్ప సాక్ష్యాన్ని చెప్పడం మనం చూస్తాం.
ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో కూడా చుట్టూ ఎంతో మంది ఉన్నారు. ఒక ఉన్నతమైన స్థితిలో నువ్వు హెచ్చించబడి ఉన్నావు. ఒక కుటుంబ యజమానిగానో, ఒక సంఘానికి కాపరిగానో, లేకపోతే ఒక ఉన్నతమైన ఉద్యోగంలో నీ కింద అనేకులు పనిచేస్తూ ఉన్న స్థితిలోనో, ఒక వ్యాపారంలో వృద్ధి పొందిన స్థితిలో నీ జీవితంలో కూడా ఎన్నో రకాలైన బాధలు, ఎన్నో రకాలైన కష్టాలు ఎవరికి చెప్పుకోగలవు? నీ కుటుంబంలో నీ బిడ్డల ద్వారా, నీ భర్త ద్వారా, నీ భార్య ద్వారా, నీ తోటి సహోదరుల ద్వారా, నీ పైన ఉన్న అధికారుల ద్వారా, నీ కిందున్న వారి ద్వారా నీ జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలు వస్తున్నప్పుడు ఈ సమస్యలు ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాని పరిస్థితుల్లో వేదనల పాలైపోయిన స్థితిలో నీవు ఉన్నావా? అయితే దావీదు వలె నీవు కూడా ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమం విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశించు అని చెప్పు. విశ్రాంతి అంటే ఏంటో తెలుసా? నెమ్మది. ఇప్పటి వరకు నీకు కలిగిన కలవరాలు చాలు. ఇప్పటి వరకు నీకు కలిగి ఉన్న భయం నుంచి, చింత నుంచి విడిపించబడి దేవుని వైపు చూసినప్పుడు, దేవుని సన్నిధిలో విశ్వాసం ఉంచినప్పుడు, దావీదు వలె ప్రార్థన చేసినప్పుడు, నీకున్న ప్రతి కలవరాన్ని దేవుడి సన్నిధిలో విడిచిపెట్టినప్పుడు నీ జీవితంలో కూడా గొప్ప నెమ్మదిని, గొప్ప సమాధానంను, గొప్ప శాంతిని నువ్వు కూడా పొందుకుంటావని ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. ఈ వాగ్దానాన్ని నువ్వు విశ్వసిస్తున్నట్లుగా ఆమెన్ అనే ఒక మాట చెప్పు. కాబట్టి ఈ వాగ్దానం ద్వారా దేవుడు నీ జీవితంలో నిశ్చయంగా కార్యాన్ని జరిగించబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన నా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎంతమంది ప్రభా ఒంటరితనంతో బాధపడుతూ, అనేక మంది ఉండి కూడా ఒంటరిగా బ్రతుకుతూ, అయ్యా వారు జీవితంలో ఎన్నో రకాలైన ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, శోధనలు, సమస్యలతో ప్రభా కొట్టుమిట్టాడుతూ నాయన ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితుల్లో వారు ఉన్నారో ప్రభా, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా తిరిగి వారి విశ్రాంతిలో నెమ్మదికరమైన స్థితిలో నాయనా నా తండ్రి ఉండునట్లుగా నీ కృపను వారికి అనుగ్రహించి వారిని, వారి కుటుంబాన్ని, వారి బిడ్డలను, వారు చేసే ప్రతి పనిని కూడా దీవించి ఆశీర్వదించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.